కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది ప్రజల ప్రయోజనం కోసం అది. మరి ఇప్పుడు ఆ నీళ్ళు ఎక్కడ పోతున్నాయి అనేది అది గవర్నమెంట్ మరి ఏం చేస్తుంది? గుడ్డి గుర్రాల పనులు తోముతుందా? మరి ఏం చేస్తుంది గవర్నమెంట్? ఎక్కడ పోతున్నాయి ఆ నీళ్ళు? ఏం చేస్తారు మంత్రులందరూ? ఏం చేస్తారు సీఎం గారు? మరి వాటి గురించి మరి ఎట్లాగో మరి చట్టం కూడా ఉంది కదా, మరి ఎక్కడ పోతున్నాయి ఆ నీళ్ళని? దాన్ని మీరు వ్యవసాయానికి ఎందుకు రాణిస్తలేరు? చాలా మంది పొలాలు ఎండిపోతున్నాయి అని చెప్తున్నారు కదా, మరి ఎక్కడ పోతున్నాయి ఆ నీళ్ళన్నీ?
అయితే బీఆర్ఎస్ పది సంవత్సరాలు ప్ర- ప్రభుత్వంలో ఉన్నప్పుడు జనాల మీద పడి దోచుకురు అంటారు, దాని గురించి ఏమంటారు అసలు?
ప్రభుత్వం ఉన్న జనాల మీద వాడు ఎప్పుడు దోసుకోలేదు. ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా పథకాలు తీసుకొచ్చింది. ఎందుకంటే రకరకాల పథకాలు తీసుకొచ్చింది, రకరకాల పంటలు, వరి పంట ఒకటే కాకుండా రకరకాల పంటల్ని మన కేసీఆర్ గారు ఏమంటే జామ చెట్లు అంటే, నిమ్మ చెట్లు అంటే, ఇంకా పంట మార్పిడి అని, ఈ శనగలు అంటే, ఇంకా వేరే మార్పిడి పెట్టండి, పంట కొనకుంటే ఢిల్లీలో కూడా మనం ధర్నా చేసినాం కదా. టీఆర్ఎస్ పార్టీ అప్పుడు ఢిల్లీలో కూడా కొనకుంటే ధర్నా చేసింది. మరి మీరు కూడా చేయాలి. ఏం చేస్తున్నారు మీరు? నీళ్ళు ఎక్కడ పోతున్నాయి? పంట మార్పిడి ఏంది? మరి హరితహారం ఎక్కడ పోయింది? ఇవన్నీ కూడా మరి కొనసాగించాలి కదా పథకాలు అనేది మేము అంటున్నాం. ఇప్పుడు కంటి అద్దాలు అనేది కూడా ఇప్పుడు ఇందాక గుత్తా సుఖేందర్ రెడ్డి గారు మాట్లాడారు. కంటి వెలుగు అనేది కూడా మీరు దాన్ని ఎంతవరకు ఇది చేసి, ఇంతవరకు అయితే ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన రోజులైంది, ఇంతవరకు దాన్ని ఒకసారి కూడా ప్రజలకు చూపింది అనేది తెలియదు, ఇంతవరకు రాలేదు కూడా. సరే అన్న మీరు క్యాంపులు అనేది పెట్టాలి కదా, మరి ఎక్కడ పోతుంది ఈ వాటర్ అంతా ఎక్కడ పోతుంది అనేది, మరి గవర్నమెంట్ ఏం గుడ్డి నిద్రపోతుందా అనేది మేము అడుగుతున్నాం. మరి నీళ్లు నియాకం నియామకాలు అనేది ఒక మన తెలంగాణ వచ్చింది తెచ్చుకున్నది కూడా నీళ్లు నియామకాలు. మరి నియామకాలు కూడా ఎక్కడ పోతుంది? నియామకాలు మీరు ఏ వర్గాలకు ఇస్తున్నారు? ఇంతవరకు ఏ వర్గాలకు ఇచ్చారు? ఇప్పుడు ఇంకా ముందు కూడా ఏ వర్గానికి ఇవ్వాలనుకుంటున్నారు అనేది కూడా మీరు కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటుంది. అవన్నీ కూడా మీరు మేమేం అడుగుతున్నామంటే ఇప్పుడు ఇప్పుడు ఏ ఏ వర్గాలకు ఎంత నియామకాలు ఇస్తుండ్రు, ఎంత పర్సంటేజ్ ఇస్తుండ్రు అనేదాన్ని మీరు ఒకసారి క్లారిటీ ఇస్తే బాగుంటుందని. నియామకాలు అంటేనే ఉద్యోగాలు, అది దానికి అది మీరు కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటుందని మేము అంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు వ్యవస్థ అనేది ఎంతసేపు నిద్రపోతే కాదు, మీరు ఏం చేస్తుండ్రు అనేది, గత ప్రభుత్వం ఏం చేసింది అనేది విమర్శించడం కాకుండా ఇప్పుడు మీరు ఏం చేస్తుండ్రు, విమర్శలు పక్కకు పెట్టి మీరు ఏం చేస్తుండ్రు, మీరేమైనా కొత్త పథకాలు తెస్తుండ్రా, ఇంకా మీరేమైనా ప్రజలకు మేలు చేయదలుచుకున్నారా? అవే కాకుండా మరి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు పింఛన్లు ఇస్తానని చెప్పిండ్రు, నాలుగు వేల పింఛన్ ఇస్తా అని చెప్పిండ్రు, రెండు వేల ఐదు వందలు స్కూల్ పిల్లలకి ఇస్తామని చెప్పిండ్రు. మరి ఆ రెండు వేల ఐదు వందలు ఇచ్చిండ్రు ఎవరికన్నా ఇచ్చారు? ఏ ఒక్కరికన్నా ఇచ్చారు? ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన రోజులైంది. మరి వెహికల్స్ ఇస్తా అన్నారు, ఏది కాలేజీ పిల్లలకు, ఏ ఒక్కరికన్నా వెహికల్ ఇచ్చిండ్రా?